Hi friends, welcome to G square. Deep fake technology creative entertainment కోసం రూపొందించింది. అసాధ్యమైన వాటిని ఈ టెక్నాలజీతో సుసాధ్యం చేసి చూపించవచ్చు. ఎప్పుడో చనిపోయిన నటుడిని మళ్ళీ తెరపై చూపించడానికి ఈ టెక్నాలజీ ఎంతగానో ఉపయోగపడుతుంది. కానీ కొందరు సాంకేతికత మాటున సామాన్య జనాలతో పాటు సెలబ్రిటీలను కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. డీప్ ఫేక్ టెక్నాలజీ తాజా బాధితురాలు రష్మిక. ఆమెకు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి వీడియోను ఎవరో మార్ఫింగ్ చేశారు. చివరకు అలాంటి చెత్త పని చేసిన వారు అరెస్ట్ కూడా అయ్యారు. కొద్ది రోజుల క్రితం ప్రముఖ హీరోయిన్ అనుష్కను కూడా ఈ ఇబ్బందులు ఎదురయ్యాయి. కొందరు అనుష్క ప్రభాస్లకు పెళ్ళైనట్లు, వారికి పిల్లలు కూడా ఉన్నట్లు పలు ఫోటోలను టెక్నాలజీ సాయంతో క్రియేట్ చేసి ఇంటర్నెట్లో షేర్ చేశారు. అవి భారీగా ట్రెండ్ అయ్యాయి. కానీ అవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో క్రియేట్ చేయడంతో అవన్నీ ఫేక్ అని అందరూ ఈజీగా చెప్పేశారు. ఈ విషయంలో వారి ఫ్యాన్స్ కూడా ఫైర్ అయ్యారు. ఇలాంటి చెత్త పనులు మరోసారి చేస్తే తాట తీస్తామని కూడా వార్నింగ్ ఇచ్చారు. ఈ మార్ఫింగ్ ఫోటోలు క్రియేట్ చేసిన వారిపై తాజాగా అనుష్క కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయాలని భావిస్తున్నారని ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఓ స్టార్ క్రికెటర్తో అనుష్క పెళ్లి అంటూ తాజాగా ఆమె ఫోటోలతో వార్తలు వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా వీరి పెళ్లికి ఇరు వర్గాల కుటుంబ సభ్యులు కూడా ఓకే చెప్పినట్లు కూడా రూమర్స్ వస్తు వినిపిస్తున్నాయి. ఈ వార్తలపై అనుష్క కుటుంబం నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. అనుష్క గురించి నెలకొకసారి ఇలాంటి తప్పుడు వార్తలు కావాలనే ఎవరో ప్రచారం చేస్తున్నారని తెలుస్తోంది. అనుష్క ఫేక్ ఫోటోలు క్రియేట్ చేసి ఇబ్బంది కలిగించడం చాలా రోజుల నుంచి జరుగుతూనే ఉంది. వీటికి ఇంతటితో పుల్ స్టాప్ పెట్టకపోతే ఆమె కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయాలని భావించినట్లు సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. తన సినిమాల విషయానికి వస్తే ఐదేళ్ల తర్వాత miss miss Shetty mister Polishetty చిత్రంతో అనుష్క వెండి తెరపై కనిపించారు. అయినా టాలీవుడ్లో తన రేంజ్ ఏమాత్రం తగ్గలేదని ఆ సినిమా కలెక్షన్స్ నిరూపించాయి. భాగమతి పార్ట్ టూతో ఆమె త్వరలో రానున్నారు వెండి తెరపైకి. ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.